ఫ్రెండ్స్ అందరికి ఈ రోజు నేనైతే kakarakaya vapudu అయితే చేస్తాను. kakarakaya vapudu అంటే నాకు చాలా ఇష్టము. నా కొద్ది మరి మా ఆయన కంటే ఇంకా ఎక్కువ ఇష్టము. కానీ నేను ఎప్పుడైనా కానీ కాకరకాయ పులుసే చేస్తాను. ఆ పులుసు చేసినప్పుడల్లా మా ఆయన నువ్వు ఒకసారి కూడా kakarakaya vapudu చేయవు, ఎప్పుడు తెచ్చినా కాకరకాయలు పులుసే చేస్తావు అనకాస్ అంటాడు. సర్లే మరి నువ్వు ఎప్పుడు చేసినా ఇట్లే చేస్తాను అంటావు కదా, ఈసారి kakarakaya vapudu చేస్తాను నీకోసం అని దానికి సర్లే అని ఒక అర్ధ కేజీ కాకరకాయలు అయితే తీసుకొని వచ్చాడా.
కాకరకాయలు మన చెట్టు కదా,
మన చెట్టు కాదు కొనుక్కొచ్చినవి ఇవి.
మన చెట్టుకి.
బాగుండే కాకరకాయలు కూడా ఎక్కువ, అంటే చిన్న చిన్న పింజలు అయితే ఉండే. అది ఏమో ఏం లేదు, ఒక 3-4 చెట్టు అయితే ఎండిపోయేదే. అది ఒకసారి చూద్దాం రా ఏమైంది చెట్టుకైతే. అది ఒక్కటే చెట్టే ఉండే, మేము ఎన్నో చేసుకుంటే అన్న ఒకటి ఒక్క చెట్టు అయితే మలిసిండే. ఇటు చూస్తున్నారు కదా మా తోటలో ఒక్కటే ఒకటి కాకరకాయ చెట్టు అయితే ఉండే. అది కూడా బాగా పండుతుందేమో అనుకుంటుమి, కానీ అది ఏమో ఏం లేదు, ఊరికే ఎండిపోయేది చెట్టు అయితే. అన్నిటి కనపడుస్తుంది కదా కాకరకాయలు మొత్తం కిందకి అలవడేవే. మాకి లావ్ అయితే మాత్రం మాకు ఇంట్లో అందరికి అవుతావు అనుకునేంటి, కానీ చెట్టు అయితే ఎండిపోయేదే. ఇంకా అన్ని చెట్లలో అయితే ఒకసారి నీళ్ళు పోసుకొని నీట్గా అయితే కడుక్కుందాము.
కాకరకాయలు
ఈ కాకరకాయలకు బుదురు ఉంటాయి కాబట్టి కొంచెం నీట్గా అయితే కడుక్కోవాలా. కాకరకాయలను అయితే కడుక్కున్నాం కదా, ప్లేట్లకి అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే కాకరకాయలు నీట్గా అయితే కడుక్కున్నాం కదా. ఇప్పుడు లోనుండే విత్తనాలన్నీ తీసి పారేసుకున్నాం గడ్డికైతే. ఇవైతే తీసేసుకోవాలి చూడాలని. బాగా కొంచెం లోతుకు కోసేసుకొని కాకరకాయలని లోపల విత్తనాలు అయితే కన్నీ తీసేసుకోవాలా. కాకరకాయలు అయితే కొంచెం లావు ఉండేదానికి అసలు లోనికి అనేది దిగదు. ఇట్లయితే విత్తనాలు ఉండేవి కదా, నీట్ తీసి పారేసుకోవాలా. నేనైతే అన్ని ఒకటే సైజు మీద ఉండే కాకరకాయలను అయితే తెచ్చుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా తీసి పారేసుకోవాలా. కాకరకాయలు ఎప్పుడు తెచ్చుకున్నా కూడా పులుసే ఎక్కువ చేసుకుంటుంది, కానీ నాకు పులుసు ఎక్కువ ఇష్టం అనమాట. తర్వాత మా ఆయన చెప్పిన కారణాలు ఇంక నాకు kakarakaya vapudu అయితే బాగా ఇష్టము. మనం ఏదైనా కానీ ఒకసారి చేసుకొని తినిన తర్వాత ఇంకా అదే ఎక్కువ ఇష్టం అనుకుని అది దాన్ని ఎన్న మాట అయినా చేస్తాం. మనం అయితే ఇప్పుడు కాకరకాయ విత్తనాలు నీట్గా అయితే తీసి పెట్టుకున్నాం కదా. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత నీట్గా తీసుకున్నాము, అన్ని అయితే తీసి పెట్టుకున్నామే. చూడండి, మనం చేసుకుంటే ఇట్లా నీట్గా చేసుకోవాలన్నమాట. నీట్గా తీసుకుంటే బాగుంటుంది మనకి kakarakaya vapudu అనేది. ఇప్పుడు మనం అన్ని విత్తనాలు అయితే తీసి పెట్టుకున్నాం కదా. కాకరకాయ వేపుల్లోకి ఏమేం కావాలి, కాకరకాయ వేపుల్లోకి కొద్దిగా కొబ్బరి పొడి, 2 చెంచాలు జీలకర్ర పొడి, జీలకర్ర, ఒక ఎల్లిపాయ గడ్డ అంటే నేను పొట్టు తీసి పెట్టుకున్నాను, ఒక చెక్క, ఒక 3 ఉల్లిగడ్డలు, ఇవి వచ్చేసి 4 చెంచాలు ధనియాలు, ఒక కప్పు నిండా కరివేపాకు, ఒక 10 ఎండు మిరపకాయలు, ఇవన్నీ అయితే వేసుకోవాలా.
ఇప్పుడైతే చూద్దాము.
నన్ను రోజు వంట చేసుకుంటే కట్టెల పొయ్యి మీద ఎక్కువ చేసుకుంటుంటే, కానీ మా ఊర్లో వచ్చేసి డైలీ వాన అయితే పడుతుంది. అందుకని ఈ రోజు గ్యాస్ మీద చేస్తాను. అందులో వచ్చేసి పత్తికెట్టు కానీ ఫుల్ కానీ నానిపోయేదే. ఈ రోజు ఇంకా తోటలోకి గ్యాస్ అయితే తెచ్చుకున్నాను. మనం ఇప్పుడు ఫస్ట్ అయితే కాకరకాయ వేపు చేసుకోవాలనుకుంటే నూనె పోసుకొని కరివేపాకు అయితే కడాయి అయితే బాగా కాగేదే.
బాగా
ఒక గంట నూనె అయితే పోస్తాను. నూనె బాగా కాగిన తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలా. నూనె అయితే కాగేదే, కరివేపాకు అయితే వేసుకున్నాము. బాగా ఎర్రగేంత వరకు అయితే ఇట్లా కలుపుతూనే ఉండాలా. ఇప్పుడైతే ఎండుమిరపకాయలు వేస్తా. అట్లే వచ్చేసి ధనియాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడే కొద్ది కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత జీలకర్ర అయితే వేసుకుందాము. ఇప్పుడు జీలకర్ర అయితే వేసుకోవాలా. మొత్తం అయితే వేసుకున్నాం కదా, బాగా ఎర్రగేంత వరకు అయితే బాగా వేపుకోవాలా. చెక్క వేసుకోవాలి అట్లే. ఇవి ఎక్కువసేపు పెట్టుకుంటే కూడా మాడిపోతాయి, అందుకని కొద్దిగా ఎర్రగేంత వరకు అయితే పెట్టుకోవాలా. ఇంకోటి వీడియోలు పెట్టుక వారం అయితే అవుతుంది కదా, ఏంటి పెట్టలేదంటే మా ఊర్లో వారం నుంచి వాన అయితే ఒకటే పడుతూనే ఉండదు. ఈ వాన పడేది కాదని మా దసరా పండుగ అయితే దగ్గరకు వచ్చేదే. ఇంక పండుగ వచ్చిన దానికి మాకు ఇల్లు కడుక్కునేది, రొగ్గులు పిండి వేసుకునేది, ఇల్లు పూసుకునేది, ఇంక ఇదే పనే జరిపేదా. అందుకనే వీడియోలు అయితే పెట్టలేదు. ఈ రోజు వాన తక్కువైన దానికి ఇంక మా ఆయన ఉండి కాసి వీడియో అనేది తీద్దాంరా, కాకరకాయ వేపు చేద్దామంటే సర్లేని కాకరకాయ వేపుడు అయితే చేస్తాను. మనకైతే కరివేపాకు అయితే పచ్చిమిరపకాయ అంటే ఎండుమిరపకాయలు, పచ్చి కరివేపాకు బాగా ఎర్రగైతే అయ్యేవే. ఇటు చూస్తున్నారు కదా, ఇట్లా వేపుకోవాలన్నమాట. ఎర్రగా బాగా ఎర్రగా అయితే వేపుకునేమే. ఓ ప్లేట్లకైతే దీంట్లోకైతే మనం మిక్స్ పట్టుకుని కొబ్బరి పొడి అయితే వేసుకోవాలా, ఎల్లిపాయలు కూడా వేసుకోవాలా.
తీసుకుందాము.
మొత్తం కలుపుకోవాలి ఇట్లా కంత కలిసేలాగా ప్లేట్కి గరుస్తున్నాయి. అంత అయితే కలుపుకున్నాం కదా. ఇప్పుడు రోట్లో వేసుకుని బాగా మెత్తగేంత వరకు అయితే దంచుకుందాము. ఇప్పుడు రోట్లోకి అయితే అంత వేసాను కదా, బాగా మెత్తగేంత వరకు అయితే దంచుకుందాము. కొంచెం మెత్తగా దంచుకున్న తర్వాత దీంట్లోకి కారము, పసుపు, ఉప్పు అయితే వేసుకుందాము. కొంతమంది మిక్స్ కూడా పట్టుకుంటారు ఈ కారం మసాలాని, కానీ నేను మాత్రం రోట్లో వేసుకొని దంచుకుంటాను. ఏదైనా కానీ రోట్లో దంచుకుంటే బాగుంటది. ఎండుమిరపకాయలు కూడా చూడండి ఎంత మెత్తగా ఇవి.
ఇప్పుడైతే కారము, ఉప్పు, పసుపు అయితే వేసుకుందాము. నేను కొన్ని ఎండుమిరపకాయలు అయితే ఎక్కువ వేసుకున్నాను, అందుకని ఒక గంట కారం అయితే వేసుకుంటాను. ఒక గంట అయితే సరిపోతుంది. ఒక గంట పసుపు, ఒక గంట ఉప్పు అయితే వేస్తాను. ఇప్పుడు కారము అవల్ల కలిసేటట్లు బాగా మెత్తగా అయితే దంచుకోవాలా. చూడండి, కారం మసాలా అయితే మనకి మెత్తగా అయితే అయ్యేదే. ఇంకా కొద్దిసేపు దంచుకొని ఓ ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఎప్పుడైతే మనకి కారం మసాలా అయితే రెడీ అయ్యేదే, ఓ ప్లేట్లోకి అయితే తీసుకుందాము. నానైతే ఎక్కువసేపే దంచుకున్నాను, ఎందుకంటే మనకి ధనియాలు జీలకర్ర వల్ల మెత్తగా కావాలి కాబట్టి ఎక్కువసేపు అయితే దంచుకున్నాను. చూడండి ఎంత మెత్తగా అయితే అయ్యేదే, ఇంకా బాగా మెత్తగా అయ్యేదే. ఓ ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇట్లా మనకి పొడి పొడి అయితే కావాలా. ఇప్పుడైతే కడాయి పెట్టుకొని నూనె అయితే పోసుకోవాలా. నూనె ఏంటి పోసుకోవాలంటే కాకరకాయలు బాగా నూనెలోన కాల్చుకోవాలా. నేనైతే కొద్దిగా నూనె ఎక్కువే పోసాను. మనకు నూనె బాగా కాగిన తర్వాత మన కడాయి ఎన్ని అయితే పడుతుందో అన్ని వేసుకుని కాకరకాయలు అయితే బాగా కాల్చుకోవాలా. నాన్న తెచ్చుకుని కాకరకాయలు మాత్రం కొంచెం పొడుగు ఎక్కువ ఉన్నాయి, అందుకనే ఒక 3 3 గాని లేదా 4 4 గాని వేసుకొని బాగా అయితే కాల్చు. నూనె అయితే కాగేదే కాకరకాయలు అయితే వేస్తాను. 4 వేస్తాను నేనైతే. మా కడాయి వచ్చేసి 4 పడుతుంది కాకరకాయలు అయితే. ఇవి బాగా ఎర్రగేంత వరకు అయితే వేపుకోవాలా. కాకరకాయలు వచ్చేసి ఎక్కువ ఎర్రగా కాల్చుకోకూడదు, గింత మాత్రం కాల్చుకోవాలన్నమాట. ఇప్పుడైతే తీసుకున్నాం ఒక ప్లేట్లోకి. ఇట్లా తక్కువే కాల్చుకోవాలి ఎర్రగా ఇది. మనం తెచ్చుకున్న కొత్త కుండ అయితే మరి పగిలిపోయేదే, మాకు అది ఉండింటే బాగుంటుండే. కానీ ఈసారి మా ఆయన మరి తీసుకురా అంటే తెస్తాను తెస్తానని ఇంక తీసుకురాలేదు. మరి ఇంకో పారి పోయినప్పుడు ఎమ్నూరు పోయినప్పుడు తెస్తాడు, మరి కనరాడు. ఇప్పుడు కూడా 4 వేసాను. నన్ను 9 కాకరకాయలు తెచ్చుకునే కాడ ఫస్ట్ 4, ఇప్పుడు 4 వేసినాయి, ఇంకొకటి అయితే ఉండదు. ఇది కూడా వేస్తాను, ఇంక 2 మార్లకి అయితే అయిపోయేది. ఇంకా నూనె కొద్దిగా బాగా కాగాల్సిందే, కానీ వెనకనే తీసిన తర్వాత వెనకనే కాకరకాయలు వేస్తే ఇట్లా నూనె అనేది కొంచెం చల్లగా ఉంటుంది అనమాట. బాగా కాగిన తర్వాత వేసుకుంటే మనకి తొందరగా అవుతాయి. నానైతే 9 కాకరకాయలు తెచ్చుకుంటే ఫస్ట్ 4, ఇప్పుడు 5 వేసింది. 5 వేసింటే ఫస్ట్ కొద్దిగా అంటే లాస్ట్ లో వేసింది బాగా ఎర్రగా అయితే కాలేదు. ఇప్పుడైతే అన్ని ప్లేట్లకైతే తీసుకున్నాం కదా, ఒక 5 నిమిషాలు బాగా ఆరనిచ్చిన తర్వాత మనం నూరు పెట్టుకున్న కారం మసాలా అయితే నింపుకోవాలి కాకరకాయలు. ఇప్పుడైతే కాకరకాయలు తీసుకొని దీనిలో కారం అయితే నింపుకుందాము. ఇట్లా నింపుకున్న తర్వాత నేనైతే కొద్ది కొద్ది పెడతాను. ఇట్లా నింపుకున్న తర్వాత ఇట్లా అయితే ఒత్తుకోవాలా. ఇట్లా ఒత్తుకుంటే కారం అనేది బాగా పట్టుకుంటది.
కొంచెం పొడుగు ఉండేటివి అయితే మనం కట్ చేసుకొని కానీ చేసుకోవచ్చు, కానీ ఇవి సరిపోయేవి అనమాట. నేనైతే కొద్ది కొద్ది అంటే ఎక్కువ పెడతాను. ఫస్ట్ ఒకదానికి కొద్ది పెట్టింది, మరి అవుతుందో కాదన్నంట కొద్దిగా ఎక్కువ అయితే పెట్టాను. కాకరకాయలు చూస్తుండగానే మనకి నోరు అయితే ఊరుతుంది. మనం ఏదైనా కానీ ఒకసారి చేసుకున్న తర్వాత మరి చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటది kakarakaya vapudu అయితే. నాకైతే నోరు ఊరుతుంది ఇంకా కారం మసాలా నింపుకున్నాగానే. మరి మా ఆయనకి ఎట్లుండదు మరి.
ఇప్పుడైతే
కారం మసాలా నింపుకునేది అయితే అయిపోయేదే. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు అయితే తిరువాతకి వేసుకుందాము. నన్ను ముందంగా కట్ చేసి పెట్టుకున్నాను. నూనె అయితే బాగా కాగేదే, ఉల్లిగడ్డలు అయితే వేసుకుందాము. ఉల్లిగడ్డలు అయితే బాగా ఎర్రయ్యేంత వరకు అయితే వేపుకోవాలా. మనకి ఇప్పుడైతే ఉల్లిగడ్డలు బాగా ఎర్రగా అయితే అయ్యేవే. ఇప్పుడు మనము కాకరకాయలను అయితే వేసుకుందాం దీంట్లోకి. కాకరకాయలు వేసుకున్న తర్వాత ఎక్కువ అయితే కలుపుకోకూడదు. కాకరకాయలు అయితే పట్టని దానికి చిన్నగా కట్ చేసి వేసాను. ఇట్లా ఎక్కువ కలుపుకోకుండా పైనది కిందికి, కిందది పైకి అయితే కలుపుకోవాలి. ఇట్లా మించి పెట్టుకున్న కారం మసాలా అయితే కొద్ది మిగిలేదా, ఇప్పుడైతే వేసుకోవాలి దీంట్లోకి. కొద్ది మిగిలేదే పైన ఇట్లా వేసుకుంటే సరిపోతుంది. కారం మసాలా అయితే వేసుకున్నాం కదా, కొద్ది ఇట్లా అనుకుందాము. మనం ఇట్లా అనుకున్నా కూడా పైన మసాలా అయితే కింద కాదు, అందుకని కొద్దిగా కలుపుతాం దీన్ని. ఇంత మాత్రం కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే తీసుకుందాము. మనకి ఇట్లా కాకరకాయలు వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఇట్లా నూనెలో మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే తీసుకుందాం.
కిందకి
kakarakaya vapudu మాత్రం బాగా వచ్చేదే. kakarakaya vapudu చూడంగానే నోరు ఊరిపోతుంది. kakarakaya vapudu మాత్రం భలే ఉన్నది. ఎప్పుడైనా కానీ ఇట్టే చేసుకోవాలనిపిస్తుంది నాకైతే. కాకరకాయ కూడా బాగా మెత్తగా అయితే మగ్గించుకున్నాం మనము, చాలా మెత్తగా కూడా ఉడికేదే.
ఈ kakarakaya vapudu ఇంత బాగుండేదానికి మా ఆయన ఒకటే పట్టిండే, కాకరకాయ వేపుడు చెయ్యి, ఎప్పుడు చేసినా కాకరకాయ పులుసే చేస్తావు అని. దానికి మా ఆయన కోసం ఈ రోజు నానే చేసానే. చేసిన తర్వాత నానే ఫస్ట్ తినేనే. నాకు ఈ kakrakaya pulusu అంటే వేపుడు ఎక్కువ ఇష్టంలే, రెండు ఎక్కువే ఇంకా నాకైతే.
మాసారి kakarakaya vapudu చేసినాక ఇంకా ఎల్లెల్లి వాన అయితే ఫుల్ పడుతూనే ఉండదు. ఇంకా మా ఎల్లెల్లి ఇంకా ఇప్పుడు వరకైనా అంటే ఇప్పుడు కొంచెం తక్కువ అయ్యేదే. అందులో వచ్చేసి kakarakaya vapudu చేసుకున్నాక పొద్దున పప్పులేకి వంకాయలు కోసేసుకుందామని నేను సాయంత్రమే తెంపుదామా అనుకుంది. కానీ ఇంకా వాన వచ్చిన దానికి రాలేదు తోటలేకైతే. ఇప్పుడు ఇంకా ఫుల్ చలి పెడుతుంది. పొద్దున వస్తాంలే అనుకుంటే ఇంకా పొద్దున్నే యాజామే పనికైతే పోతాము. ఇంక పొద్దున ఏడవుతుంది, ఇప్పుడే పోయి తెంపుకొచ్చుకుందాము ఉంటిగిన చిక్కుతాయి కదా అన్నట్ల తోటలేకైతే వచ్చానా. అది కూడా ఇప్పుడు ఫుల్ చలి పెడుతుంది. మా ఆయన ఉండి కాసి గిట్లా మా సార్ చినుకులు పడాయి కదా, తేమ అయితే ఫుల్ ఉండదు.
తేమ ఉంటాయి వంకాయ చెట్లు.
యాజాం లేచి రాలేక ఈ చెట్లలోకి ఇప్పుడే మా ఆయన తోలుకొని నన్ను మా తోటలోకి అయితే వచ్చాను. మరి వంకాయలు పడేవనో ఇంకా మొన్నేం పింజులు ఉండే చిన్నగా, మరి ఇప్పుడు లావైనలేమో ఇంకా తోటలోని అసలు ఇంకా ఈ వంకాయలు కల్లే వచ్చలేను నేను. ఇప్పుడు పొద్దున పప్పు చేసుకుని వంకాయలు వేసుకుంటే పప్పులేక బాగుంటాయి అని ನಾನು మా తోటలోకి అయితే వచ్చాను. ఏడేం కనపడొస్తుంది చిన్న కదా వంకాయ,
ఆడు కింద ఒకటి, ఆ కింద తెల్ల వంకాయలేనా?
ఈడొకటి ఉండదు. అవు తెలివే ఈడ కనపడొస్తాయి ఇక. నానమ్మ నల్ల వంకాయలు అనుకుంటే తెల్ల వంకాయలే.
ఆడు కింద నీ చేతి కింద ఒకటి చూడు.
తెంపుతాను ఇంకా కొంచెం లావు కావాలా, కాకపోతే పప్పులేకి వంకాయలు వేసుకొని చేసుకుంటే బాగుంటాయి.
ఏం రావా?
కొంచెం బిగుసుకునేవి, వాన పడేది కదా
బాగున్నాయి వంకాయలు.
బాగా, పురుగిరిగి ఏం పడలేవుగా. ఒకసారి దీనికి మందు కొట్టిండేది ఎప్పుడు ఒక 15 రోజులు 20 రోజులు అయింటుంది. ఇంతట్లోనైతే అసలు ఏం పురుగు అయితే పడలేవు.
ఆశించుకుంటావు చూడు. మా విజయ్ అంటే అసలు ఇప్పుడు ఈ తోటని సరిగ్గా అయితే పట్టించుకోదు. ఎందుకంటే ఇంకా రోజు పని పోయి సాయంత్రం అయితే వస్తున్నామట. సో ఈ మా తోటలోకి ఇంకా చాలా తక్కువ రావడము. ఆ చెట్టుకి చూడు, ఈ చెట్టుకి, ఈ చెట్టుకి, ఈ చెట్టుకి ఉంటుంది, ఈ చెట్టుకి పెద్ద చెట్టుకి
ఏం చెట్టు? ఈ చెట్టు దీనికి కానీ ఉండదు చిన్నగా
అంతలే దీనికి ఉంటుంది చూడు. దసరా పండగకి అయితే తెంపుకుందాం అనుకున్నాము, కాకపోతే ఇంక ఇప్పుడే ఫుల్గా వంకాయలు అయితే ఆ చెట్టు చిన్నగా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి.
ఉండవు. అన్నీ ఒకటే సైజు వంకాయలే ఇవి.
ఓ ఇవే వంకాయలు ఇవి, ఈ కలర్ వేరే ఉండవు, నల్ల వంకాయలు ఇవి.
ఇదైతే నల్ల వంకాయ అనుకుంటా, ఇంకా నల్ల వంకాయ చెట్టు ఇది.
ఇవి ఇవి లావు కావు ఇంక అంతేనా ఇవి?
ఇవే లావైతవి అంటే ఇప్పుడు సన్నగా
నల్ల వంకాయల చెట్టు అనేది అటు బా
గిడ ఒకటి ఉండదు తెంపుతాయి నల్ల వంకాయ
తెంపు.
బాగా. గుత్తి వంకాయకి మాత్రం సూపర్ ఉంటవి ఇవి. కానీ ఇప్పుడు తక్కువ పడిండేది, కొన్ని కొన్ని రోజులు పోతే ఇంకా ఎక్కువ పడతాయి, అప్పుడైతే గుత్తి వంకాయ చేసుకోవచ్చు. ఇప్పుడు తక్కువ పడేది కాబట్టి ఎవరికి కావు ఇవి.
ఈ గల్లేం లేవు.
అవునది నీ చేతికాడ.
ఇప్పుడే కాదు కొనుక్కొచ్చుకునే వంకాయలు కూడా నన్ను పప్పులేకైతే సాయంత్రం వంకాయ కూర చేసుకుంటే, వంకాయ కూర చేసుకున్న తర్వాత ఒక 4-5 ఉంచుకుంటాను పొద్దున పప్పులే. కానీ
ఇందు నుంచి వంకాయలు కాస్తే గుత్తి వంకాయ చెయ్యి ఒకసారి, ఇంకొకసారి వంకాయ బోండాలు చెయ్యి, బాగుంటాయి.
నాకు వంకాయ బొండాలు చేయాలి. ఇప్పుడైతే వీటిని చూడంగానే నాకు ఈ గుత్తి వంకాయ చేయాలనిపిస్తుంది. కానీ ఇంత తక్కువ ఎవరికైతే ఎవరు కావు, నాకే మా ఆయనకు కూడా కావు.
అందుకనే మా విజయ అంటే ఇంకా పప్పు లెక్కన చేద్దామన్నట్లు పప్పు లెక్క అయితే పొద్దున పూట అయితే వేస్తుంది, బాగుంటాయి పప్పు లెక్క అయితే.
ఇంకా లేవనుకుంటా ఇవాళ చిన్నగా.
చూడు ఇలా పెద్ద పెద్ద చెట్టు ఉంటుంది, ఈ చెట్లు కూడా పెద్ద
ఇప్పుడే ఈ చెట్లు వాన పడి చెట్లల్లో చల్లగా ఉన్నాయి. ఇంక పొద్దున అయితే నేను దీంట్లో తోటలోకి రాను కానీ రాలేను. అప్పుడు ఇంక యాజాం చలి కాదు, ఇంట్లో నుంచి బయటకు కానీ రావద్దు కాదు వంట అయ్యేంత వరకు. దీనికి పురుగు పడేదే.
తెంపై
ఇది ఒకసారి మందు కొట్టింటే బాగుంటుండే.
కొడతా రేపు బయటికి పడాల్సింది. అలా చెట్టు చూడు.
అదే
మా విజయ మా ఇంటి పక్కనే ఉండదు, తోటలోకి రావాలంటేనే భయపడతాయి. అసలు నా లేకుంటే మాత్రం రానే రాలేదు.
లేవు,
సరే సరిపోతావు కదా ఇంకా
నాలుగైతే సరిపోతాయి. అంటే కొన్ని ఎక్కువ దొరుకుతాయి మా అనుకుంటే వస్తాయి. ఈ పక్క అయితే చూడలే.
ఈ చెట్లు చూస్తే
ఇవి చిన్న చెట్లు, ఇవే పెద్ద చెట్లు. లెక్క కంటే ఇవి చెట్టు నిండు కాయాల వంకాయలు. కానీ మా ఆయన కొంచెం ఎత్తైన తర్వాత పూత పట్టే టయానికి మందు సరిగ్గా కొట్టలేదు. ఇంక పని పోతుంటే
ముందు ఆడ కొడతాడు ఒక రోజు వానే ముందు కొట్టినా కూడా పని చేయవు. ఇంకా ఇటు కాసింటే బాగా కాసేవే.
అదే మేలే పురుగు తక్కువే.
మా విజయ్ అయితే ఒక 4 వంకాయలు అయితే చేసుకునేది పొద్దున వంకాయలే పప్పులేకైతే వేస్తారంట వంకాయలు, మరి బాగుంటాయి వంకాయలు.
అది కూడా బాగుంటుంది. అది కూడా పప్పు చేసుకున్నాక గట్టి చేసుకోవాలి. గట్టి చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. నానైతే ఎప్పుడైనా చేసుకుని వంకాయలు వేసుకుంటే మాత్రం గట్టిగా చేసుకుంటా. నాన్న చేసుకునే కానీ మా పిల్లలు కూడా అట్టే కావాలంటారు.
నాకు ఈ వంకాయ చెట్లు తగిలి కాళ్ళు నవ్వు పెడుతున్నాయి పా.
నవ్వు పెడతాయా?
మరి వంకాయలు చెట్లు నవ్వు పెడతాయి కాళ్ళకి.
నాకేం నవ్వు పెట్టలేదు.
ఓయ్ నా కాళ్ళు నవ్వు పెడుతున్నాయి అబ్బాయి.
కొంచెం దూరం రా, చెట్లు కాకి ఎందుకు వస్తావు?
చెట్లు ఇడుగా నడిచిపోయి అట్లా నడిచిపోతున్నావు.
మధ్యలోన అంతా వేసిన చెట్లలో బతికేవు కానీ గీడొకటి గడొకటి మధ్యలో రెండు చెట్లు ఒకటి వేవే. ఆ రెండు ఏంటి ఇంకా అసలు మనము ఇవి ఇంకా కొంచెం పెరుగుతుండే.
ఇటు గురించి ఆమాకు చెట్లు వేసిన దానికి ఇట్లా వచ్చిండేది.
సామాకు చెట్లు భలే ఉన్నాయి అవి. నానేమి ఆడిండిపోతాయి అనుకోండి. ఈ వాన నాటిన కర్నెలు వానే పడుతూనే ఉండదు. ఆ చెట్లు ఇంకా బాగా పచ్చివే.
పదమ్మా నాకు నిద్ర వస్తుంది, పొద్దున్నే పనికి పోవాలా.
పోదాం రే ఇంక వంకాయలు యాదో యాజాం నిన్ను లేపలేను, నువ్వు పండుకుని ఉంటావు. లేయి లేయి అంటే నువ్వు రావు, నాకు తోటలోకి రావాలంటే నాకు మబ్బుకి భయం అవుతుంది. ఇప్పుడైతే ఇంకా పండుకుని నువ్వనే నిన్ను తోలుకొని వచ్చింది.
సరేలే.
పోదాం రా.